శుభ వార్త, శుభ వార్త, శుభ వార్త. ఖమ్మం జిల్లా ఏన్కూరు మండలంలో స్థానిక పెట్రోల్ బంక్ సమీపంలో గోపికా ఫ్లయాష్ బ్రిక్స్ తయారీ కేంద్రం ప్రారంభించిన మీ ఆప్తమిత్రులు, మీ శ్రేయోభిలాషులు, మీ సుపరిచితులు, మీ పొన్నం హరికృష్ణ.
ఓం యో రుద్రే అగ్నే యో రుద్రే ప్రవేశ యో రుద్రే తస్మై శ్రీ రుద్రే నమః. ఓం నమో భగవతాయ రుద్రాయ యో రుద్రే అగ్నే యో రుద్రే
గుమ్మడికాయ ఉంటే తెప్పివా? వచ్చింది మీ ఊరేయా?
నరఘోష దృష్టిదోష దృష్టిదోష నివారణార్థం నేత్రదోష నివారణార్థం మమ యోగ్రహ ద్వారా
పైన పెట్టండి.
ఓకే. వేయండి. నమస్కారం కుర్యాత్. రెండు పుష్పాలు వేయండి. ప్రారంభోత్సవ పూజాం కరిష్యే. నూతన ప్రారంభ సావధాన సులగ్న సావధాన నూతన యంత్రాలు దేవత మీరు కొట్టేసేయండి.
ఏన్కూరు, కల్లూరు, తల్లాడ, జూలూరుపాడ్, వైరా, పెనుబల్లి, సుజాత్ నగర్ మరియు జిల్లా పరిసర మండల గ్రామ ప్రాంతాల ప్రజలకు సరసమైన హోల్సేల్ ధరలకే నాణ్యత గల సిమెంటు ఇటుకలు, స్తంభాలు, వరలు, కిటికీలు, బొంగలు, దర్వాజాలు, రౌండ్ పోల్స్ మొదలగునవి సరసమైన ధరలకే మీ స్వగృహమునకు చేర్చబడును. మా ఫోన్ నెంబర్లు nine zero five double two six triple three seven మరియు nine zero five double two six triple three zero. మీ గోపికా ఫ్లయాష్ బ్రిక్స్ మీకోసం ఏన్కూర్.
ప్రారంభోత్సవం కరిష్యే. సుముహూర్తోస్తు. గోవింద గోవింద.
సర్వాభ్యా నమో నమః.
చెప్పి దగ్గర చేయి. నేను ఏనుకూరులో ఉన్న వస్తున్నా.
సుముహూర్త సర్వాభ్యా నమః. సూర్యానాం నవగ్రహాణాం అత్యంత అనుకూలతా ఫలసిద్ధ్యర్థం మమ యజమానస్య.
ఇప్పుడు సంతూరు సంతూరు అనగానే వయసు కనపడే చర్మం అన్నట్టుగానే ఉంది వ్యవహారం. అవుతూ చూడాలి, ఓకేనా?
ఓం తత్వం యోరాపణిమహే కాదు, అక్కడ పెట్టండి. కాదు, జ్ఞాగాదు రెండు పుష్పాలు
కేశవ మానవ మధుసూదన సంకర్షణ వామన ప్రద్యుమ్న జోక్ష
రెండు పుష్పాలు వేసేయండి. పైన బోర్డు మీద పెట్టేసేయండి. పుష్పై పూజయామి. అలంకరణార్థం నమస్కార నమస్కారం సమర్పయామి. యంత్రారిష్టదేవతాభ్యో నమః. అదంగా కొబ్బరికాయ నమో నమః.
శతమానం భవతి శతాయ పురుషేంద్రియ ఆయుష్యేవేంద్రియ ప్రతిష్టతి.
నమస్తే బాహుభ్య వరదే నమో నమః.
రైట్. గట్టి కొట్టాలా, ఇంకా కొట్టాలా, ఇసుకేయాలా?
స్వభావం విశ్వతో భుక్త్వా చతుర్దశాంగులం.
రెండు మూడు మండలాలకు కూడా సరిపోను సరుకు తయారయ్యి ఉంటది. సైజులు బ్రిక్స్ వచ్చేసి రకరకాల సైజులు అన్ని విధంగా ప్రారీలు కట్టుకోవడానికి, ఇల్లు కట్టుకోవడానికి అన్ని రకాలుగా సరుకు అంతా అందుబాటులో ఉంటది. ఎల్లవెల్ల సీజన్ అన్ సీజన్లో కూడా ఎప్పుడు అందుబాటులో సరుకు ఇచ్చి నాణ్యమైన సరుకు ఇవ్వగలుగుతాం.
మహాగౌరి మహాసారస్వతీ దేవి అనుగ్రహ కటాక్ష సకల పరివారాది దేవతానుగ్రహ కటాక్ష సకల పరివారాది దేవతానుగ్రహ సిద్ధిరస్తు.
నమస్కారం అండి. ఖమ్మం టీవీ న్యూస్ వారికి ముందుగా ధన్యవాదాలు. కార్తీక మాసం సందర్భంగా గోపికా ప్లయాస్ బ్రిక్స్ అనే స్టార్ట్ చేయడం జరిగింది. మా వద్ద అన్ని రకాల బ్రిక్స్, ఇంటి కట్ ఇల్లు కట్టుకోవడానికి సంబంధించిన మెటీరియల్ అన్నీ ఇక్కడ లభిస్తాయి. వాటికి సంబంధించి ట్రాక్టర్ల ట్రాన్స్పోర్ట్ కానీ మా వద్దనే ఉంటాయి. అలాగే జేసీబీ కంపెనీ అయినటువంటి మిషనరీ ప్రొక్లైన్ రైతులకు కనుక అందుబాటులో ఉండును. అనుకూలమైన ధరలకే వర్కులు చేపించడం కనుక జరుగుతుంది.